శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 9వ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు అనేక విధాలుగా అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఈ సమయంలో చక్కటి ఫలితాలు పొందుతారు. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు, మీకు అవకాశాలు అనేవి అధికంగా వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అలాగే రేపటి రోజున మీరు ఎదుటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. ఎందుకు ఇలా అంటున్నారంటే కనుక మీతో కొంతమంది మంచివారిలా పైకి నటిస్తూనే మిమ్మల్ని మోసం చేసే విధంగా కనబడుతోంది. మీరు ఈరోజు ఎవరితో మాట్లాడినా కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరిని కూడా నమ్మటం మీకు ఈరోజు అంత మంచిది కాదు. ఇక ఈ మేషరాశి వాళ్ళు రేపటి రోజున మీరు ఎవరి మీద కూడా కోప్పడకూడదు, అది మీకే మంచిది కాదు. కుటుంబ సభ్యులు కానీ లేదా మీ జీవిత భాగస్వామి కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగపరంగా కానీ మీరు ఎవరితో కూడా రేపటి రోజున కోపంగా ప్రవర్తించకండి. ఎవరితో కూడా మీరు గొడవలు పెట్టుకోకపోవడమే మంచిది. ముఖ్యంగా మీరు రేపటి రోజున గొడవలకు దూరంగా ఉండాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైతే ఉంటాయో అవి తొలగిపోబోతూ ఉన్నాయి. సమయానికి మీరు ఆహారం తీసుకోవడం, అలాగే నడక, వ్యాయామం, యోగా లాంటివి చేసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు కొంచెం బద్ధకంగా అనిపించవచ్చు, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. ఏ వ్యవహారమైనా కూడా మీరు రేపటి రోజున అతిగా ఆలోచిస్తారు. ఇటువంటి సందర్భాలైతే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మీకు లాభాలు అనేవి కనిపించకపోవచ్చు, కొంత నిరాశ అనేది కలుగుతుంది. అయితే అది తాత్కాలికమే అని మీరు గ్రహించాలి. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా తర్వాత కనిపించబోతూ ఉంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున కొంత అశాంతి అనేది కనిపిస్తోంది. మీరు కొద్దిగా మెంటల్ టెన్షన్ పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ వ్యవహారాలలో చికాకులు, పని విపరీతంగా పెరగడం మీకు కొంత ఆందోళన కలిగిస్తుంది. రేపటి రోజున మీకు ఖర్చులు అనేవి పెరగబోతూ ఉన్నాయి. అయితే అందులో అనవసరమైన ఖర్చులే అధికంగా ఉంటాయి. కాబట్టి అవసరాలకు మాత్రమే డబ్బు ఖర్చు చేసుకోండి. అనవసరమైనటువంటి అంశాలకు దూరంగా ఉండండి. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున సమర్థతతోనే మీరు ఖచ్చితంగా శ్రేష్టమైన ఫలితాలైతే సాధిస్తారు. కాబట్టి విశేషమైనటువంటి కృషి అనేది మీకు రేపటి రోజున చాలా ఉపయోగపడుతుంది, అవసరం కూడా. ఇక విఘ్నాలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఏ వ్యవహారంలో కూడా అప్రమత్తంగానే ఉండాలి. ఇక చేతిదాకా వచ్చిన అవకాశాలు చేజార్చుకోకండి, అవి వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున బంధుమిత్రుల సహాయ సహకారాలు మీరు పొందుతారు. అయితే మనస్పర్ధాలకు, గొడవలకైతే మీరు దూరంగా ఉండాలి. ఎవరు ఏం చెప్తున్నా కూడా మీరు పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు వ్యాపారంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అది ధనపరంగా కావచ్చు, పనుల పరంగా కావచ్చు, ఎదుటి వ్యక్తుల గురించి అయినా కావచ్చు. మీరు ఖచ్చితంగా ముందు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగంలో ఈ రాశి వ్యక్తులు శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా మీరే చేసుకోండి. ఒత్తిడికైతే గురి కాకూడదు. ఒత్తిడి కలిగించే అంశాలు ఉన్నాయి, వాటికి దూరంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఈ రాశి వ్యక్తులు ఆదాయానికి సంబంధించిన ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు ఇప్పటి నుండి ప్రయత్నాలు చేసుకుంటే అది మీకే మంచిది. ఇక చూసారు కదా, మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.